మారు మనసు యొక్క ప్రయోజనాలేంటి అనేది తీసుకుంటే, మారు మనసు పొంది మనం దేవుని వైపు తిరిగిన ఎడల ఆత్మ రక్షింపబడుతుంది, నిత్య జీవం మనకి ప్రాప్తిస్తుంది. అది మారు మనసు యొక్క ప్రయోజనం. ఆత్మరక్షణ, నిత్య జీవం. పాతాళ అగ్ని, నరకాగ్ని తప్పించుకుంటాం. మారు మనసు లేని బతుకు బతికినందుకేగా ఆడు ధనవంతుడు పాతాళంలో యాతన పడ్డాడు. వాళ్ళ తమ్ముళ్ళు కూడా అక్కడికి వస్తారని ఎందుకు చెప్పాడు? వాళ్ళు కూడా మారు మనసు లేని బతుకు బతుకుతున్నారు. అదే వాళ్ళు మారు మనసు పొందితే ఇక్కడికి రారు. కాబట్టి ఇప్పుడు మారు మనసు పొందిన వ్యక్తులంగా మనం జీవించినట్లయితే ఎక్కడికి పోము? పాతాళ అగ్నికి పోము, నరకాగ్నికి పోము. మరి ఎక్కడ పోతాం? ఎస్, పరిశుద్ధుల విశ్రమ స్థానంలోకి పోతాం. యేసయ్య రాకకు ముందే మనం పోతే పరదైసు మహిమకి వెళ్తాం. అక్కడ మహిమాయుక్తమైన సంతోషం, చెప్పన సఖ్యమును మహిమాయుక్తమైన సంతోషం, రమ్యమైన చోటుకు చేరుతాం. అదే మారు మనసుని విసర్జిస్తే అగ్నిలో పోయి యాతన పడతాం. అగ్ని ఆరదు, పురుగు జావదన్న ప్రదేశానికి వెళ్తాం. ఎంత కీలకమో చూడండి మారు మనసు. స్తోత్రం. రెండవది, మారు మనసు పొంది దేవుని ఎదుట ఉండినందున దేవుని ఆశీర్వాదములు స్వతంత్రించుకుంటాం. తెలుసా మీకు? మారు మనసు పొంది దేవుని ఎదుట నడుచుకున్న వాడికి ఆశీర్వాదములన్నీ దేవుడు సిద్ధపరుస్తాడు. కొంతమంది మారు మనసు పొందకుండా నన్ను ఆశీర్వదించాయా, నన్ను దీవించాయా, నన్ను ఆశీర్వదించాయా, నన్ను దీవించాయా అంటాడు. దేవుడు అంటాడు ముందు మారు మనసు పొందు, ముందు మారు మనసు పొందు అంటాడు. మారు మనసు వద్దు కానీ నాకు ఆశీర్వాదాలు కావాలంటే కుదరదు, నాశనం అవుతావు అంటాడు. మారు మనస్సును ఆశించకుండా ఆశీర్వాదాలు ఆశించేవాడు దెబ్బతింటాడు. తెలుసా మీకు ఈ రహస్యం? మోకాళ్ళేసి ఆశీర్వాదం అడిగే ప్రతి ఒక్కళ్ళు కూడా మారు మనసు ఉందో లేదో చూసుకోండి. మారు మనసు పొందకుండా ఆశీర్వాదాలు ఒకడు పొందుకుంటే వాడిని ఆశీర్వాదాలు భ్రష్టుణ్ణి చేస్తాయి. అదే మారు మనసు పొందినవాడు బ్లెస్సింగ్ చేయబడితే, ఆశీర్వదించబడితే వాడు ధన్యుడవుతాడు, 10 మందికి దీవెనవుతాడు. మారు మనసు లేని వాళ్ళకి ఆశీర్వాదం ప్రమాదం తెలుసా? కొంతమంది డబ్బు రానప్పుడు దీనులుగా ఉంటారు, డబ్బు వచ్చినాక సర్వనాశనం.